వ్యక్తిగా గుర్తింపు, గత అనుభవ పాఠాలతో పాటు ఉపాధ్యాయ సమస్యలపై నిరంతర అధ్యయనం, అవసరమైతే పోరాటంతో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్గా మూడవసారి గాదె శ్రీనివాసరావు విజయం సాధించారు. ఈయన గెలుపు వెనుక ఆయనను నాయకుడిగా నమ్మే ఉపాధ్యాయులు వేలాది మంది ఎందరో కృషి చేశారు. ప్రతి మండలంలో ఆయనకు అభిమానులు, ఆరాధించేవారు ఉండడం విశేషం. అధికార పార్టీతో సఖ్యతగా మెలుగుతూ అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడం గాదె శ్రీనివాసరావు ప్రత్యేకతగా చెప్పవచ్చును. ఏ అంశంపైనైనా అనర్గళంగా మాట్లాడే ఆయన వాక్చాతుర్యం, అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ సఖ్యతగా మెలుగుతూ తద్వారా ఉపాధ్యాయులకు ఉపయోగపడే రీతిలో నిర్ణయాలు వచ్చేలా ప్రభావితం చేయడం ఆయన పనితీరుకు ఒక నిదర్శనంగా చెప్పవచ్చును. వ్యక్తిగా గతంతో వ్యక్తిగతంగా గెలిచిన గాదె ఈసారి ఎన్నికల్లో గెలుపు అత్యంత ప్రతిష్టాత్మకమేనని చెప్పవచ్చును. గతంలో రెండు పర్యాయాలు ఎమ్మెల్సీగా చేసిన అనుభవం ఎంతో ఉపయోగపడింది. కొన్ని ప్రాంతాల్లో ఆయన కనీసం పర్యటించకపోయినా పిఆర్టీయు నాయకుల బాధ్యత తీసుకొని విస్తృతంగా పర్యటించి ఆయన గెలుపుకు ఎంతో కృషి చేశారు. తొలుత నుంచి ఒకే సంఘాన్ని నమ్ముకొని ఆ సంఘ మద్దతుతోనే ఉపాధ్యాయుల అండదండలతో విజయం సాధించిన గాదె శ్రీనివాసరావు ఈసారి ఎన్నికల్లో కూటమి బలంతో, ఆర్థిక అండదండలతో పోటీ చేసిన ప్రత్యర్థులను, ప్రధానంగా కూటమి అభ్యర్థిని ఓడించడం విశేషం.
ఈరోజు Uttarandhra సంబంధించిన మూడు ఉమ్మడి జిల్లా Srikakulam, Vizianagaram, Visakhapatnam M L C teachers counting ప్రక్రియ పూర్తి అయింది. ఈరోజు పొద్దున ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిన ప్రక్రియ దాదాపు ఎనిమిది గంటల సాయంత్రం వరకు కొనసాగింది. ఈ ఎన్నికల్లో గాదె శ్రీనివాస నాయుడు గారు ఎక్కువ ఓటు పొంది విన్నర్గా డిక్లేర్ చేయడం జరిగింది. మామూలుగా ఎమ్మెల్సీ ఎన్నికలకైతే ఈసీ వారు ఒక పర్మిషన్ తీసుకుని మనం డిక్లేర్ చేయడం జరుగుతుంది. అందుకు అందువల్ల మనము ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా పూర్తి అవగానే కూడా వెంటనే మనము పర్మిషన్ కోసం రాయడం జరిగింది. పర్మిషన్ రాగానే వారికి ఎలక్షన్ సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో మీరు చూస్తే దాదాపు పది మంది బరిలో ఉండేవారు. ఆ ఎన్నికల్లో తొంభై రెండు పాయింట్ నాలుగు శాతం పైన ఓట్లు నమోదైనాయి. దీనికి పూర్తి స్థాయిలో సహకారం అందించిన టీచర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కౌంటింగ్ ప్రక్రియ, ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్ కూడా చాలా పీస్ఫుల్గా, ట్రాన్స్పరెంట్గా జరగడానికి పూర్తి సహకారం అందించిన కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమాచారాన్ని ఎప్పటికెప్పుడు ప్రజల మధ్యలో తీసుకువెళ్ళి ఎక్కువ ఓటింగ్ శాతం రావడానికి అనుకూలంగా మా మనతో పాటు కలిసి పనిచేసిన పాత్రిక సోదర సోదరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ఈ చల్లని ఓట్లు ఆరు వందల యాభై తొమ్మిది ఏ విధంగా చల్లని ఓట్లు అయ్యాయి సార్ జనరలైజ్గా?
జనరల్గా వాళ్ళు టిక్కు పెట్టడం ఒకటి, ఒకటే ప్రిఫరెన్స్ ఇద్దరికి ముగ్గురికి పెట్టడం, ప్రిఫరెన్స్ సరిగా మార్క్ చేయకపోవడం, కొన్ని సందర్భాల్లో వాళ్ళు రోమన్ న్యూమరల్ కానీ నంబర్ కానీ వేయకుండా పూర్తిగా వర్డ్స్లో రాయడం, ఇలాంటి కారణాల వల్ల మెజారిటీగా మనము రిజెక్ట్ చేయడం జరిగింది. Thank you.
Thank you sir. Thank
Thank you.
ఈ విజయ పదాన్ని నిలబెట్టారో, ఏ ఆశయంతో అయితే ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా సమిష్టిగా వాళ్ళ సిద్ధాంతాలు కూడా పక్కన పెట్టి నాకు మద్దతు ఇచ్చాయో వారందరికీ కూడా వారు ఇచ్చిన అంశాలన్నీ పరిష్కారం చేయడం నా వంతు కృషి చేస్తాను.